Hello అండి, welcome to Jahnavi Vantalu. ఈరోజు మన ఛానల్లో ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. బియ్యపిండితో దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ఈ దోశలు అయితే చాలా తక్కువ టైంలో తయారు చేసుకోవచ్చు. అంతేకాకుండా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. చాలా తక్కువ ఐటమ్స్తో తయారు చేసుకోవచ్చు. మీరు మార్నింగ్ టైంలో ఇన్స్టెంట్గా ఏదైనా బ్రేక్ఫాస్ట్ రెడీ చేయాలి అనుకున్నప్పుడు ఈ బియ్యపిండి దోశలు వేయండి, చాలా బాగుంటాయి. దానికోసం ముందుగా ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక కప్పు బియ్యపిండి వేసుకోవాలి. బియ్యపిండి వేసుకున్న తర్వాత 2 చెంచాలు ఉప్మా రవ్వ వేసుకోవాలండి, సూజీ రవ్వ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మీడియం సైజ్ ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకోవాలి. అలానే సన్నగా తురుముకున్న ఒక క్యారెట్, కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక ఇంచు అల్లం ముక్కని సన్నగా గ్రేట్ చేసి వేసుకోవాలి. అలానే ఒక చెంచా జీలకర్ర కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. మనం తీసుకున్న ఒక కప్పు బియ్య పిండికి మొదటగా 2 కప్పులు నీళ్లు పోస్తున్నానండి. పోసుకుని పిండి ఉండలు లేకుండా బాగా మిక్స్ అయ్యేటట్లు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బియ్యపిండి దోశల్లో ఒక 2 చెంచాలు ఉప్మా రవ్వ వేయడం వల్ల దోశలు చాలా క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. మీరు ఉప్మా రవ్వ వద్దనుకుంటే స్కిప్ చేయవచ్చు. పిండి ఒకసారి ఇట్లా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మరొక కప్పు వరకు నీళ్లు పోసుకోవాలి. అలానే టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలండి. మనం తీసుకున్న ఒక కప్పు బియ్యపిండికి 3 కప్పుల వరకు నీళ్లు పోసాను. పోసుకుని దీనిని ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. చూడండి, 10 నిమిషాలు అయ్యేసరికి పిండి బాగా నానింది కదా. మనం 2 చెంచాలు రవ్వ వేయడం వల్ల 10 నిమిషాలు నానబెట్టాను. మీరు రవ్వ స్కిప్ చేసినట్లయితే 10 నిమిషాలు నానబెట్టాల్సిన అవసరం లేదు, వెంటనే దోశలు వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టుకుని బాగా హీట్ అయిన తర్వాత ఒక చెంచా ఆయిల్ వేసుకుని ఇలా టిష్యూతో కానీ లేకపోతే క్లాత్తో కానీ బాగా తుడుచుకోవాలి. ఇలా చేయడం వల్ల దోశలు బాగా వస్తాయి. ఇప్పుడు పెనం బాగా హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న పిండిలో నుంచి ఒక కప్పు పిండి తీసుకుని ఇలా పలుచుగా పోసుకోవాలి. తర్వాత పైనుంచి ఆయిల్ గ్రీస్ చేసుకోవాలి. ఈ దోశని హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో అయితే బియ్య పిండి కాబట్టి చాలా ఎక్కువ టైం పడుతుంది. దోశ ఇలా బాగా ఎర్రగా కాలిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు సెకండ్ దోశ వేసేటప్పుడు కూడా సేమ్ అలానే ఫస్ట్ ఆయిల్ గ్రీస్ చేసుకుని ఏదైనా బటర్ పేపర్తో కానీ లేకపోతే టిష్యూతో కానీ ఇలా మొత్తం క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకుని మళ్ళీ దోశ వేసుకోవాలి. పెనం బాగా హీట్ ఎక్కితే దోశ ఇలా హోల్స్ లాగా వస్తుందండి. ఇలా రావడం వల్ల దోశ బాగా క్రిస్పీగా ఉంటుంది. పిండి అయితే మరీ చిక్కగా ఉండకూడదండి, కొంచెం పలుచగా ఉంటేనే దోశ ఇలా మంచిగా క్రిస్పీగా వస్తుంది. అంతేనండి, మీకు కావాల్సినన్ని దోశలు రెడీ చేసుకోవచ్చు. ఇది పల్లీ చట్నీ, కొబ్బరి చట్నీ దేంతో తిన్నా చాలా బాగుంటుంది. చూసారు కదండి, బియ్యపిండితో క్రిస్పీ దోశలు ఎంత తేలిగ్గా తయారు చేసుకున్నామో. ఈ దోశ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే అందరూ తప్పకుండా ట్రై చేయండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. And thanks for watching.